ఇది ఆకులు రాలే కాలం. కొత్త చిగురు మళ్లీ పార్టీలోకి వస్తుంది. వెళ్లిపోయిన వారంతా రేపు కాళ్లు మొక్కినా మళ్లీ పార్టీలోకి తీసుకునేది లేదు. ఇది బీఆర్ఎస్ నుంచి ఇతర పార్టీలోకి వెళ్లే జంపింగ్ జపాంగ్లపై ఆ పార్టీ నేతలు చేస్తున్న కమెంట్స్. సీనియర్ నేతలు కొంతమంది వరుసగా పార్టీని వీడి కాంగ్రెస్ లోకి వెళ్లిపోవడంతో తీవ్రంగా రియాక్షన్ ఇచ్చారు మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్.
తెలంగాణ ఉద్యమం నుంచి ఆవిర్భవించిన అప్పటి టీఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్గా మారిన గులాబీ పార్టీకి అసలు ఏమైంది? ఒకవైపు కవిత అరెస్టు, మరోవైపు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం, పలువురు సీనియర్ నేతలు పార్టీని వీడడం గులాబీ పార్టీని ఉక్కిరిబిక్కిరి చేస్తోందంటే అదేం లేదని కొట్టిపారేస్తున్నారు బీఆర్ఎస్ నేతలు. సంక్షోభాలు పార్టీకి కొత్తేం కాదంటున్నారు. తెలంగాణ ఉద్యమం మొదలైనప్పుడు పట్టుమని 10 మంది కూడా పార్టీలో లేరని, అయినా తెలంగాణ తెచ్చి చూపించామంటున్నారు. మళ్లీ పుంజుకొని అధికారంలోకి వచ్చి తీరుతామంటున్నారు ఆ పార్టీ నేతలు. బీఆర్ఎస్ను వీడుతోన్న పార్టీ నేతలపై మాజీ మంత్రి హరీష్ రావు సంచలన వ్యాఖ్యలు చేశారు. పార్టీలు మారేవారు పవర్ బ్రోకర్లని విమర్శిస్తూ కొంతమంది అవకాశవాదులే పార్టీ వీడుతున్నారని మండిపడ్డారు.
కొంతమంది పవర్ బ్రోకర్లు, కొంతమంది నాయకులు ఈ పార్టీని వదిలిపెట్టిపోతా ఉన్నారు. బట్ ఒకటే నిర్ణయం తీసుకున్నది పార్టీ, ఎవడైతే ఇప్పుడు పార్టీ నుంచి పోయిండో రేపు కాళ్ళు మొక్కినా పార్టీలోకి రానిచ్చేది లేనే లేదు. ఎట్టి పరిస్థితుల్లో వాడిని మళ్ళా పార్టీలకు మాత్రం రానిచ్చేది లేదు. ఎందుకంటే మీరు ఇలా కష్టకాలంలో ఈ టైంలో పార్టీకి ద్రోహం చేసిన వాళ్ళు కన్న తల్లికి ద్రోహం చేసినట్టుగా భావించాల్సి ఉంటుంది.
పార్టీ నుంచి కొన్ని పనికిరాని ఆకులు చెత్త కుప్పలో కలిసిపోతున్నాయంటూ విమర్శించారు మాజీ మంత్రి హరీష్ రావు. ఆకులు రాలిన చోట మళ్లీ కొత్త చిగుర్లతో పార్టీ వికసిస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారాయన.
శిశిర ఋతువు అంటే ఆకులు రాలుతాయి. ఇప్పుడు అట్లే మన పార్టీలో నుంచి కొన్ని పనికిరాని ఆకులన్నీ చెత్త కుప్పలు కలిసిపోతున్నాయి. ఆకులు పోయిన తర్వాత మళ్ళీ కొత్త చిగురు వస్తుంది, మళ్ళీ ఆ చెట్టు మళ్ళా వికసిస్తుంది. రేపు కూడా కొన్ని పనికిరాని కొన్ని ఆకులు పోయినట్టు కొంతమంది నాయకులు పోవచ్చు, కానీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం తెలంగాణ రాష్ట్రం ఉన్నంత కాలం బీఆర్ఎస్ పార్టీ ఉంటది ఈ గడ్డ మీద.
పార్టీ మారుతోన్న నేతలపై మాజీ మంత్రి కేటీఆర్ స్పందించారు. రంజిత్ రెడ్డి, మహేందర్ రెడ్డి మాటల్ని పిచ్చివాళ్లా నమ్మాను కానీ 15 రోజుల్లోనే జెండా మార్చేశారని విమర్శించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ కాళ్లు పట్టుకున్నా సరే మళ్లీ చేర్చుకోబోమన్నారు కేటీఆర్.
ఎవడో బయటవాడు మోసం చేస్తే బాధ అనిపించదు. నీతోనే నీడలాగా తిరిగి, నీతోనే 24 గంటలు ఉండి కష్టకాలంలో ఉంటామని చెప్పి మాటిచ్చి అక్కడ కేసీఆర్ గారి కూతురు అరెస్ట్ అవుతుంటే ఇక్కడ నవ్వుకుంటూ తుల్లుకుంటూ ఇద్దరు పోయి కండువా కప్పుకునే దృశ్యం ఏదైతే ఉన్నదో తప్పకుండా దానికి బదలా తీసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మళ్ళీ రేపు వచ్చి ఇదే పట్నం మహేందర్ రెడ్డి, ఇదే రంజిత్ రెడ్డి వచ్చి కేసీఆర్ గారి కాళ్ళు పట్టుకున్న మళ్ళా పార్టీలోకి రానియము అనే మాట కూడా నేను ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
బీఆర్ఎస్ను వీడిన వాళ్లంతా పండుటాకులతో సమానమని మళ్లీ కొత్త చిగురొస్తుందన్నారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. బీఆర్ఎస్ నాయకుల్ని తయారు చేసే ఫ్యాక్టరీ అన్నారాయన.
పార్టీకి కొత్త రక్తం వస్తుంది, కొత్త ఆకులు వస్తాయి. పంటాకులు పోవడం అనేది సహజమైన విషయం. పైగా బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఉత్పత్తి చేసే కర్మాగారం. కేసీఆర్కి ఆ శక్తి ఉంది, ఆ చతురత ఉంది, కొత్తగా నాయకులు తయారు చేయగలిగిన శక్తి మాలాంటి వాళ్ళందరినీ తయారు చేసింది కేసీఆరే. మళ్ళీ కొత్త నాయకులు తయారు చేసుకోవడానికి కేసీఆర్ పెద్ద ఇబ్బంది ఏం కాదు.
కేసీఆర్ శక్తిని తక్కువ అంచనా వేసి కొంతమంది నేతలు ఇతర పార్టీల్లోకి వెళ్తున్నారన్న మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి ఎన్నికల్లో బీఆర్ఎస్ శక్తి ఏంటో చూపించాలంటూ పిలుపునిచ్చారు.
కార్యకర్తలను తక్కువ అంచనా వేసి ఈడైతే ఓడిపోతామేమో, అక్కడ పోతే మేము గెలుస్తామేమో అనుకుంటా ఉన్నారు. కార్యకర్తల శక్తి ఏందనేది చూపించాల్సిన బాధ్యత ఇప్పుడు మీ అందరి మీద ఉంది. ఎందుకంటే మిమ్మల్ని మనం తక్కువ వేస్తున్నారు, మన కార్యకర్తలందరినీ మన శక్తిని తక్కువ వేస్తున్నారు, మన నాయకుల శక్తిని తక్కువ వేస్తున్నారు. కేసీఆర్ గారు ఏంటి, కేసీఆర్ గారి సైన్యం పని ఎట్లుంటుందనేది ఖచ్చితంగా చేసి చూపిద్దామని మీకు అందరు కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను.
మొత్తానికి పార్టీని వీడుతున్న నేతలకు ఘాటు వార్నింగ్ ఇచ్చింది బీఆర్ఎస్ అధిష్టానం. వెళ్తే వెళ్ళండి, మళ్లీ రానివ్వబోమంటూ తేల్చి చెప్పేశారు.